చేయండి, మార్పు చేర్పు చేద్దామని చెప్పినాడు. ఆ చెప్పినప్పుడు ఎందుకంటే అన్న విషయం కొంచెం లేట్ అవుతుంది, కొంచెం పోకాకండి అని చెప్పినప్పుడు మరి అన్న మన దగ్గర అమౌంట్ లేవు, మన దగ్గర ఒక ఓన్లీ పదివేలు ఉన్నాయి, మందిరంలో ఓన్లీ పదివేలు ఉన్నాయి. ఆ పదివేలతో మరి పని ఎట్లా స్టార్ట్ చేద్దామని కూర్చొని సమ్ బ్రదర్స్తో, ఎప్పుడైనా ఓరేపులు ఏంటంటే బ్రదర్స్తో కలిసి ప్రార్థన చేసి పని స్టార్ట్ చేస్తే అట్లుంటే నడుస్తుంది. అలాగనే అన్న మేము అందరం కూర్చున్నాం. నల్గొండ దైవ సేవకులు ఏలియా శంకర్ గారిని సలహా తీసుకున్నాం. ఆయన తీసుకుంటే ఏమంటే ఆయన పిల్లర్స్ చేయండి, దేవుడు ఇస్తాడు ఇవ్వండి అన్నాడు. మాకు ధైర్యం చాలు. ఆయన ఏం చెప్పినాడంటే మోకాళ్ళ మీదకి వస్తే ఓరేపులో యేసుప్రభు దిగి వస్తాడు, మీరు ప్రార్థన చేయని చెప్పినాడు. అలా చేసుకుంటూ వచ్చినాము. కానీ మళ్ళా అన్న చెప్పిండు, ప్రార్థన చేసిపోయిండు. మళ్ళా మేము కూర్చున్నాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంపు దేవుడు ఇచ్చుకుంటూ వచ్చినాడు. అన్న చెప్పినాడు, బ్రదర్ మనం అదంటే చేయలేము, ఇటుకలతో పిల్లర్స్ కట్టి కంచె చేసి రేకులు వేసుకుందాం చెప్పినప్పుడు అన్న మాట ఏకీభవించి ప్రార్థన చేసి ఇటు ఇటు ఉన్న మందిరాన్ని రేటు తిప్పడం జరిగింది. మనం పోయిన పోయినసారి తీసేసిన మందిరం అదే అన్న అన్న అన్నున్నప్పుడు కట్టింది, అన్నాయాములో జరిగింది. అప్పటి నుంచి ఆ పదివేలతో స్టార్ట్ చేస్తే పని అద్భుతంగా దేవుడు చేసుకుంటూ వచ్చినాడు. ఇప్పుడు కూడా మనం ప్రభు పని చేస్తున్నప్పుడు మన దగ్గర కట్టలు కట్టలే డబ్బులు ఎప్పుడు ఉండవు, కానీ దేవుడు ప్రార్థన చేస్తుంటే ఇస్తూ వస్తున్నాడు. అన్నిటి కూడా ప్రార్థన చేయండి. మనలో ఇంకా పెద్ద పెద్ద పనులు మనకు చాలా పనులు ఉన్నాయి, పనుల కోసం ప్రార్థన చేయండి. ఒకటి మనము ఈ ప్రార్థన రిక్వెస్ట్ ఉంటుంది, చదువుకునే వాళ్ళు నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని మీరు ఎప్పుడు ఎక్కడ ఉన్నా, మీరు ఉద్యోగం చేసినా, మీరు పెద్దోళ్ళు అయినా ఎక్కడున్నా ఓరేపులో పనులు ఎప్పుడైపోయినా తెలుస్తుంది, టిక్ పెట్టుకోవచ్చు. చదువుకునే వాళ్ళు మీరు రాసుకోండి. నేను ఇంకా ముఖ్యమైన విషయం, మందిరం పైన స్లాబ్ వేయాలని ఆశ ఉంది. పిల్లర్స్ ఫస్ట్ పిల్లర్ నింపాలి, స్లాబ్ కూడా వేయాలి. వాటి కోసం ప్రార్థన చేయండి, రాసుకోండి. రెండవది, మందిరంలో మన బస్తాలతో ఉన్నప్పుడు దేవుడు అద్భుతాలు చేపలు ఇచ్చినాడు. ఇంకొక విషయం ఇప్పుడు ఏంటంటే, మనం అందరం భోజనాలు కూర్చున్నప్పుడు బత్తి చేపలు అంటారు, సేమ్ ఇలాంటి చేపలే. ఇలాంటి చేపల కోసం ప్రార్థన చేయండి. ఒక దాదాపు ఎనిమిది కావాలి, ఇదే స్టోర్లో ఎనిమిది కావాలి. వాటి కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తాడు. ఎందుకంటే చిన్న చిన్న చేపలు వేసడం కాదు, ఇక్కడ మన మందిరాలను చూస్తే అవి మన భోజనాలు చేస్తున్న షాపుగా వేసి ఒకేసారి పంచుకొని వస్తారు, తీసేస్తారు పిల్లలు. కాబట్టి దానికోసము ప్రార్థన చేయండి. రెండోది. మూడోది, కిచెన్ ఆ ఏర్పాటు, కిచెన్ హాలు అదే అట్లనే సండే స్కూల్ షెడ్ కూడా అనుకుంటున్నాం. వెనక భాగం మనకు స్లాబ్ మిలిగి ఉంది. ఆ పారిగోడ మీదకి రేకులతో అది ఎస్పేస్ వేయించి ఆ రేకులు వేస్తే సండే స్కూల్ అవుతుంది. అందులోనే కిచెన్ కూడా అక్కడనే అవుతుంది. అట్నుంచి అటే ఉంటుంది, ఎక్కడ మనకు డిస్టర్బ్ ఉండదు. ఎందుకంటే మన వారం ప్రకటించినాము వంట పరిచర్యకు అందరు రావాలని. సంపర్పించుకో లోకాల్లో ఒకవేళ ప్రభుచితం అయితే మనం మనం ఆరాధన టైం కూడా చేసుకోవచ్చు లాస్ట్లో ఉంటే. దానికోసం కూడా దేవుడు సాయం చేస్తున్న ప్రార్థన చేయండి. ఇంకా మందిరంలో కూడా వాక్యాలు రాసేది కూడా దానికోసం ప్రార్థన చేయండి. ఇంకా వాటి ఇటు నుంచి కూడా రాయాలి, అటు నుంచి స్తంభాలకు రాయాలి. ఈ వాక్యం స్తంభం మీద క్రీస్తే జయమని అక్క విజయం పొందిన వాక్యం చూసి చెప్పింది. మనం కూడా స్తంభాల మీద వాక్యాలు, మందిరం నిండా వాక్యాలు కావాలి. వాటి కోసం కోసం ప్రార్థన చేయండి. ఇవన్నీ కూడా ఇవన్నిటి కోసం ప్రార్థన చేయండి. ఇలాగనే ఆరు ఇంకోటి మనం ఇంకా ముందు భాగం మనకు స్థలం ఉంది. మన పార్కింగ్ స్థలం పార్కింగ్ స్థలం అని ప్రార్థన చేస్తా ఉన్నాము. పార్కింగ్ స్థలం ఉన్నప్పుడు ఏది అనుకుంటే ముంగళూరు అలా అమ్ముతాము మేము అంటే ఫోన్ చేసినారు, బ్రదర్ మీరు తీసుకుంటారా అన్న ఫోన్ చేసినారు. అది నాలుగు వందల ఎనభై గజాలు ఉంది. వారు దాదాపుగా ఎనిమిది వేలు గజం చెప్తున్నారు. మరి తీసుకుంటే నలభై లక్షలు అవుతట్టుంది, ముప్పై ఆరు లక్షలు అవుతుంది, అంత రిజిస్టర్ నలభై లక్షలు అవుతాయి. అప్పుడు బోయాలు ఉన్నప్పుడు ఎన్ని డబ్బులు ఉన్నాయో ఇప్పుడు కూడా అన్ని డబ్బులు అక్కడ కనిపిస్తున్నాయి, లెక్క పెడితే అంతే ఉంటాయి. మరి అది దేవుడు ఇస్తే ఇచ్చినట్టుగా ప్రార్థన చేయండి. అందరు కూడా ఎవరు అది రాసుకోవాలి, రాసుకొని భారంగా ప్రార్థన చేయండి. ప్రభు చిత్తం అయితే అది మనం కొనేటట్టుగా దానికోసం ప్రార్థన. ఆయనకు రేటు మనకు ఆయనకు ఎవరు నష్టం జరగకుండా సరైన విధానంలో ఇస్తున్నట్టుగా ప్రార్థన చేయండి. అలాగనే చైన్ ప్రేయర్ కూడా కలిగి ఉండాలనుకుంటున్నాం. ప్రభుత్వం మనం ఎప్పుడైనా చైన్ ప్రేయర్ ద్వారానే అన్నీ సాధించగలుగుతున్నాం. ప్రభు సాయం చిత్తం అయితే ఒకసారి చైన్ ప్రేయర్ కూడా అంత బ్రదర్స్ కూర్చొని మాట్లాడుకొని అది కూడా ఒకసారి ప్లాన్ చేసి ప్రార్థన పెడదాం. మీరు అలా సాయంత్రం కూడా ఒకలా బ్రదర్స్ కూడా కొంచెం కాసేపు కూర్చుంటే మన మెసేజ్ పెట్టినా కానీ ఎవరెవరి పనులు ఉంటాయి, వారి పనులు రాలేకపోయినారు. ప్రభు సాయం చేయాలని సాయంత్రం కూర్చుంటే మన మధ్య కూర్చొని స్థలం విషయంలో మాట్లాడదాం. అది కూడా సాయం చేస్తే ప్రార్థన చేద్దాం. ఎట్లా చేస్తే బాగుంటుంది, ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్కరి ప్లాన్ ఉంటుంది. అది నలభై లక్షలు అవుతుంది. మన మందిరం స్లాబ్ వేసుకుంటే ఇరవై లక్షల్లో కంప్లీట్ అయిపోతుంది. మరి ఎలా పార్కింగ్ స్థలం ఇక్కడ పెట్టుకోవటమా అటు పెట్టుకుంటే ఏది బాగుంటుందో అందరు కూర్చొని మాట్లాడుకుంటే అది దేవుడు సాయం చేయలేకుండా చేద్దాం. నేను ఒక్కడి కాదుగా కూర్చొని ప్రభు సాయం చేసినట్టుగా అందరం ప్రార్థన చేద్దాం.
అన్న ఇంకొక విషయం పోయేదానికి చెప్తున్నాం, అంత యవనస్తులు పరిచయం చేస్తున్నారు ఏందనుకోవద్దు మీరు. మేము పెద్ద మనుషులు అయిపోయినాం, మేము కూడా ఆ వయసులో అన్ని నేర్చుకున్నాం. యవనస్తులని తరబించేయాలని వాళ్ళకి పని అప్పగించినాం. అది ఎలాంటిది అందరం కలిసి పరిచయం చేస్తున్నామన్నా మాకు మా సంఘం కోసం ప్రార్థన చేయండి. అన్న ఇవాళ ఎంతో కష్ట పరిస్థితులు వచ్చినాడు. కాకుండా అన్న వాళ్ళ ఫోన్ చేస్తే వాళ్ళు మనం పంపించంటే ఇంచాల ఊరాల పోదు మన అది మనలో చెప్పలేదు అన్న. అది కాకుండా మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటే అన్న మమ్మల్ని రమ్మని ఒకరు మేము అక్కడికి వస్తాం, మీరు ఇటు రావచ్చు. ఆ అన్న అది అన్న కోసం, అక్క కోసం, పిల్లల కోసం ప్రార్థన చేయండి. ఇవన్నీ కూడా దేవుడు అద్భుత కార్యాలు చేసినట్టు అన్న చెప్పినాడు. ప్రభు సేవకు వస్తే నడుము నొప్పులు వస్తాయి, కాళ్ళ నొప్పులు వచ్చినాయి. నిజంగా నేను పదిహేను రోజులు రిటైర్డ్ అయితే అనుకుంటే పదిహేను రోజులు నా కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వచ్చేసినాయి. ఎందుకంటే ఈయన మరి రిటైర్డ్ అవుతుండు, ఉద్యోగం ఉద్యోగం ఉరుకులు పెట్టి రిటైర్డ్ అవుతుండు, మరి నడుములు వస్తున్నాయని ఇంట్లో పంతాడా, దేవుడు పని చేస్తాడని నాకు ఒక అనుమతి ఉందేమో, అది కూడా వచ్చిన దానికోసం కూడా ప్రార్థన చేయండి. ఇంకేమన్నా అన్న అన్ని ప్రకటన చేస్తున్నాడు. అన్న ఎవరు?
పేరు చేయండి. కోమలి, కోమలి బర్త్డే ప్రార్థన.
కృపా ప్రేమ పరలోక మా తండ్రి, మీ పాదాల వందనాలు చెల్లించుకున్నాం నాయన. మా దేవుడు, మా రాజు, మోషుడు అయ్యా, మమ్మల్ని ఇంతవరకు కాపాడి కనికరించి సందర్శన ప్రభావ మీకు వందనాలు. నీ బిడ్డ కోమలి ప్రభా గత సంవత్సరం కాపాడి కనికరించి ప్రభా బర్త్డే సందర్భంగా నీ బిడ్డ ప్రేమించి సంఘానికి ఇచ్చిన స్వీట్ని బట్టి నీకు వందనాలు. రక్తపోషణ కడిగి పవిత్రపరచండి. అవి పంచుతుండగా ప్రభా తండ్రి ఐదు రెట్లు నన్ను చేపలు ఐదు వేలు పంచించిన దేవుడు కనికరించిన ఆయన ఆ స్వీట్ ద్వారా ప్రభా అనేకులను ప్రభా దీవించి ఆశ్రయించిన బిడ్డను కూడా రక్త ప్రవాహ సంవత్సరం కొలది దీవించాలని చదువులో మీ తోడనుకుంటూ వచ్చినారు. ఇప్పుడు అనేకులకు ప్రభా పరిచయం చేసే బిడ్డలుగా సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం లేచినప్పుడు పాట పాడదాం. అర్పణలు అర్పించినప్పుడు కేక్ తీసుకోండి. రండి, పాట ఉంది. ప్రభువుకు తగినట్టు ప్రభువు రండి. పాట సంఖ్య ఏడు వందల ఎనభై ఐదు.
పాట సంఖ్య ఏడు వందల ఎనభై ఐదు. పాత పాట పుస్తకం అయితే పాట సంఖ్య ఏడు వందల అరవై మూడు. పాత పాట పుస్తకం అయితే పాట సంఖ్య ఆరు వందల నలభై ఎనిమిది.